యజమానులకు రెండు రోజుల సమయం. ఆదోని మున్సిపల్ కమిషనర్. ఆదోని పురపాలక సంఘం పరిధిలో విచ్చలవిడిగా అనేక పశువులు తిరగడం, వాటి వలన ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలుగుట మరియు పశువుల వలన వాహనదారులకు అతి ప్రమాదకరమైన యాక్సిడెంట్లు జరిగి అనేక మంది గాయాల పాలగుట, అనేక మంది ప్రాణాలు కోల్పోవట నిరంతరం జరుగుతున్నవి. ఇవి పశువుల యజమానులు గుర్తించి పూర్తి బాధ్యత వహించాలి. లేకుంటే కఠిన చర్యలు మరియు తీవ్ర నేరం. పశువుల బయట తిరగడం వల్ల తిండి లేక ప్లాస్టిక్ చెత్త చెదారం తింటున్నాయి. వాటి వల్ల పశువులకు రోగాలు సంభవిస్తున్నాయి. కాబట్టి పశువుల యజమానులు వెంటనే ఆవులను, దూడలను తమ తమ ప్రదేశాలకు తీసుకొని పోవాలి.
మీకు రెండు రోజులు
సమయం ఇస్తున్నాం. గత వారం కిందట ఇదే విషయంగా మీడియా ద్వారా తెలపడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఎలాంటి సమాచారం లేకుండానే పశువులను గోశాలకు తరలించడం జరుగుతుంది. తరువాత పశువులు కావాలి అని మొరపెట్టుకున్నా తిరిగి ఇవ్వబడదు అంటూ ఆదోని మున్సిపల్ కమిషనర్ తెలియచేయడం జరిగింది.
నమస్కారం. మన ఆదోని పట్టణంలో ఆవుల సమస్య ఎక్కువగా ఉంది. అంటే ఎందుకంటే ఆ ఆవుల యజమానులు ఆవులను విచ్చలవిడిగా రోడ్డు మీద వదిలేస్తున్నారు. అవి రాత్రి పగలు రోడ్డు మీద తిరుగుతూ ఆ ట్రాఫిక్ సమస్యగా మారుతున్నాయి. అలాగే వాటికి కూడా ప్రాణాంతకంగా మారుతున్నాయి. ఎలాగంటే ఈ ట్రాఫిక్ సమస్యలో మామూలు ఈ వెహికల్ రైడర్స్ రాత్రిపూట ఆ వా ఆవులను వాటిని తిరగడం వల్ల వాటికి అవి ఇంజూరీ అవుతున్నాయి. అలాగే వాటికి సరైన ఆహారం లేక రోడ్డు మీద ఉన్నటువంటి పేపర్లు, ప్లాస్టిక్ అవి తిని రోగాల బారిన కూడా పడుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ ఓనర్స్కు నేను తెలియజేసేది ఏంటంటే, మీకు సంబంధించిన ఆవులు అన్నిటినీ కూడా, ఆవులు అలాగే దూడలు రోడ్డు మీద ఉన్నటువంటి అన్నిటినీ కూడా మీ తీసుకెళ్ళిపోయి మీ ప్రాంతంలో వాటిని కట్టేసుకుని వాటిని మేపుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఆల్రెడీ గత వారం కూడా అందరికీ ప్రెస్ ద్వారా అందరికీ విన్నవించాను. ఇప్పుడు ఒక రెండు రోజులు టైం ఇస్తున్నాము. ఈ రెండు రోజుల తర్వాత ఎవరైతే రోడ్ల మీద ఈ యొక్క ఆవులను వాటిని వదిలి అలాగే ఉంచుతారో వాటన్నిటినీ కూడా గోశాలకు తరలించడం జరుగుతుంది. తర్వాత ఓనర్స్ వచ్చి మాకు ఆవులు కావాలి, మావి అన్నా సరే ఇచ్చే అవకాశం ఉండదని మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి పట్టణంలో ఉన్నటువంటి ఆవుల, ఈ దూడల యజమానులు అందరూ కూడా మరొకసారి మీ యొక్క ఆవులు ఎక్కడెక్కడ సంచరిస్తున్నాయో రోడ్ల మీద అవన్నీ తీసి తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర కట్టేసుకోవాల్సిందిగా అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తాను. అదర్వైజ్ వీటన్నిటినీ మనం దగ్గరలో ఉన్నట్టు గోశాలకు పంపిస్తాం. తర్వాత మీకు ఎటువంటి వాటి మీద హక్కు ఉండదని, మీకు ఎలాంటి ఫర్దర్ నోటీస్ కూడా ఏమి ఉండదని తెలియజేస్తున్నాను.